హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి home made soap అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఇది సోప్తో మీరు వాడితే కనుక సున్నిపిండి వాడినట్టేనండి. నిజంగా అంత బాగుందనమాట. ఇక్కడ టూ పియర్స్ సోప్స్ని అయితే తీసుకున్నానండి. ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నా దగ్గర సోప్ బేస్ లేదు కాబట్టి పియర్స్ సోప్స్తో చేసుకుంటున్నాను నేను. మీరు సోప్ బేస్ ఉంటే సోప్ బేస్ తోటి చేసుకోండి. నేను ఈ విధంగా పీలర్ తీసుకుని స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మీరు నైఫ్తో స్మాల్ పీసెస్ లాగానే కట్ చేసుకోవచ్చు, అది కూడా మీ చాయిస్. అంటే కొంచెం ఈజీగా మెల్ట్ అవుతుందని చెప్పి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఖాళీ ఉండట్లేదండి, బిజీ లైఫ్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు, బిజీ బిజీగా ఉంటున్నారు కాబట్టి సున్నిపిండిలు అవి పెట్టుకుని స్నానాలు అవి చేయలేకపోతున్నాం కదండి. అందుకని చెప్పి నేను ఈ విధంగా సున్నిపిండితో సోప్ని అయితే తయారు చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, గోల్డెన్ ఫ్లేక్స్ లాగా అనిపిస్తున్నాయి, బాగాను బాగున్నాయి అనిపించి నేను జస్ట్ అలా చూపిస్తున్నాను అనమాట మీకు. నేను తొమ్మిది రకాలు ఇందులో వేసానండి. దసరా నవరాత్రులు కదండి, అందుకని తొమ్మిది రకాలతో ఒక సున్నిపిండి లాంటి సోప్ని అయితే తయారు చేద్దామని చెప్పి ఆరెంజ్ పిల్ పౌడరు, ఇంకా రైస్ ఫ్లోరు, రోజ్ వాటరు, ఇంకా పెసలు, ఇంకా ఎర్రకందిపప్పు కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఈ విధంగా నేను పౌడర్ అయితే చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా శనగపిండి అందరికీ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా అలోవెరా జెల్ అండి, నా దగ్గర ఫ్రెష్ అలోవెరా జెల్ లేదని ఇది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ రోజ్ పెటల్స్ పౌడర్ అండి, ఇంకా కస్తూరి పసుపు అనమాట. రోజ్ పెటల్స్ పౌడరు ఇంకా ఆరెంజ్ పీల్ పౌడరు ఇంట్లో రెడీ చేసుకున్నానండి, హోమ్ మేడ్ నేను చేసుకున్నాను. అవి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి. నెక్స్ట్ పారాచూట్ ఆయిల్తో తొమ్మిది రకాలండి. పారాచూట్ ఆయిల్ బదులు మీరు ఈ vitamin capsules, almond oil, olive oil ఏదన్నా వాడుకోవచ్చు. మీ స్కిన్కి ఏది బాగుంటుందంటే అది వాడుకోవచ్చు. ఈ విధంగా తీసుకుని నేను ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకుని అందులో వాటర్ పోసుకుని హీట్ చేసుకున్నానండి. నా దగ్గర అంటే స్టవ్ మీద పెట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ విధంగా పాలు గిన్నె అంటాం కదండి, టీ కాఫీలు అవి కాచుకుంటాం కదా, అలాంటి గిన్నె అయితే తీసుకున్నాను. హ్యాండిల్ ఈజీగా పట్టుకోవడానికి బాగుంటుందని. అందులో ఈ ఫ్లేక్స్ని అయితే వేసుకుని డబుల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇదంతా బాగా మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. మెల్ట్ అయిన తర్వాతే మనం ఒక్కొక్కటిగా యాడ్ చేయాలి. మనకి చెప్పక్కర్లేదు కదండి, రోజ్ పౌడర్ ఎంత బాగా పనిచేస్తుంది అనేది. చాలా స్మూత్ చేస్తుంది, మన స్కిన్ టోన్ ఇంప్రూవ్ చేస్తుంది, మనకు ఉన్న ఇంకా డెడ్ స్కిన్ కూడా రిమూవ్ చేస్తుందండి. అలాగే ఆరెంజ్ పీల్ పౌడర్లో విటమిన్ సి రిచ్ ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఎర్రకందిపప్పు అయినా పెసలైనా కూడా స్కిన్ టోన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా వరిపిండి, వరిపిండి అనేది మనకి కొరియన్ స్కిన్ కావాలంటే వరిపిండి వాడుకోండి అని చెప్తూ ఉంటారు కదండి, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా ఏమి కస్తూరి పసుపు అండి, పురాతన కాలం నుంచి మన పెద్దలు కూడా వాడుకున్న పసుపు అనమాట. పసుపు గురించి ఇంకా మాకు చెప్పక్కర్లేదు. ఇంకా శనగపిండి ట్యాన్ రిమూవల్కి, పింపుల్స్కి అన్నిటికీ కూడా బాగా పనిచేస్తుంది. జిడ్డుకి అన్నిటికీ అలోవెరా జెల్ స్మూత్గా చేస్తుంది. మనకి అన్ని రకాలుగా ఇవన్నీ కూడా బాగా వర్కౌట్ అవుతాయండి. ఇక్కడ అలోవెరా జెల్ వేసాను, ఇంకా రోజ్ వాటర్ కూడా వేసి ఆయిల్ కూడా వేసుకున్నానండి.
ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఈ విటమిన్ క్యాప్సిల్స్ కానీ ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ చెప్పాను కదండి, ఏది ఉంటే అది వేసుకోండి. మీ స్కిన్ టోన్కి ఏది బాగుంటుందంటే అది వేసుకోండి. మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా బాగా మెల్ట్ అవ్వాలండి. మెల్ట్ అయ్యేంత వరకు మాత్రం సిమ్లో పెట్టుకుని మంచిగా అంతా మెల్ట్ చేసుకోండి. స్టవ్ మాత్రం ఆఫ్ ఆపద్దండి అస్సలు. ఆఫ్ చేస్తే కనుక మనకి ఇది గట్టిగా అయిపోతుంది అనమాట మౌల్డ్స్లో వేసుకోకుండానే. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుని ఈ మౌల్డ్స్ని అయితే తెప్పించుకున్నాను. ఇది అందరికీ తెలిసిందే కదండి. ఆయిల్ వేస్తున్నాను ఫస్ట్ టైం కదా, ఇవన్నా కొంచెం వేడివేడితే వేస్తే అన్న అంటుకుంటాయా అని చెప్పి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేయక్కర్లేదు యాక్చువల్గా, కానీ స్టీల్ బౌల్స్ ఇలాంటివి తీసుకుని వేసుకుంటే కనుక ఆయిల్ అప్లై చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇదివరకు స్టీల్ బౌల్స్లోనే వేసుకునేదాన్ని అండి నేను. ఇప్పుడంటే యూట్యూబ్లో పెడుతున్నాను కదా అని చెప్పి కొంచెం ఈ మౌల్డ్స్ని తెప్పించి చూపిస్తున్నాను అనమాట మీకు. రోజ్ పెటల్స్ నా దగ్గర ఇలా ఉన్నాయి, డ్రై రోజ్ పెటల్స్, అవి వేస్తున్నాను కొంచెం అందంగా కనిపిస్తాయి కదా అని. కానీ అది డార్క్ కలర్ వచ్చింది కాబట్టి మనకేం కనిపించట్లేదు అవుట్ సైడ్ ఏమి. ఇదంతా డార్క్ కలర్ వచ్చింది కదండి మొత్తం అన్నీ మిక్స్ చేస్తే. ఇదిగోండి ఇలా నేనైతే మొత్తం ఈ మౌల్డ్స్లోకి వేసేసుకున్నాను. ఫోర్ సోప్స్ అయినాయి, టూ సోప్స్ని తీసుకుని ఇలా ఫోర్ సోప్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా డౌట్ లేకుండా వాడుకోవచ్చండి. నేను మా పిల్లలకు కూడా స్నానం చేయించాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చాయన్నమాట, ఈ కలర్ వచ్చాయి. కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు స్కిన్ టోన్కి పడుతుంది అంటే. నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈజీగా అందరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈ పాలిథిన్ కవర్స్ని అయితే చూపిస్తున్నాను అనమాట. పియర్స్ సోప్స్ తీసాను కదా, ఆ బాక్స్ నా దగ్గర ఖాళీగా ఉంది, సరే ఈ బాక్స్లో స్టోర్ చేసుకుందామని చెప్పి చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ఇలాంటి పాలిథిన్ కవర్స్ అన్నీ మనకి అవైలబుల్గా ఈజీగా ఇంట్లో అందరికీ దొరుకుతాయి కాబట్టి ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. తడి తగలకుండా ఉంటే ఎక్కువ రోజులు మనకి చక్కగా ఉంటాయని చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, మంచిగా యూజ్ అవుతుంది మనకి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank you. Please do subscribe.